హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారో ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. జీరో బడ్జెట్ అనమాట. నాకు ఇక్కడ రూపాయి కూడా ఖర్చు లేకుండా, ఖర్చు అసలు అవ్వనే అవ్వదండి నాకు ఈ పీసులకి. నేను కొబ్బరి పీసులు అంటే కొబ్బరికాయలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు ఇలా అడిగి తెచ్చుకుంటూ ఉంటాను. ఎండి కొంచెం కొబ్బరి పీసు ఇమ్మంటే వాళ్ళు మనకు కావాల్సినంత ఇస్తారు, తీసుకెళ్ళమ్మా అంటారు. అవి తెచ్చుకొని నేను ఫస్ట్ ఇలాగా ఎప్పుడో సాయంత్రం పూట అలా ఒక గంట రెండు గంటలు టీవీ ముందో లేకపోతే వాళ్ళతో వీళ్ళతో ఊసులాడుతూ కూర్చుంటాం కదా, ఆ మాట్లాడుతూ కూర్చున్న టైంలో నేను ఏం చేస్తానంటే వాళ్ళతో మాట్లాడుతూ ఇలాంటి పనులు చేసుకుంటూ కూర్చుంటానమాట. నాకు పనికి పని, టైంపాస్ టైంపాస్ అన్నీ అయిపోతాయి నాకు. అయితే ఇప్పుడు డిష్ వాషర్స్ ఉంటాయి కదా, ఆ పీసులు ప్లాస్టిక్వి అంటారు, ఇంకా హెల్త్కి అంత మంచిది కాదంటారు, అసలు సబ్బే యూజ్ చేయకూడదు అంటారు. మనకి తెలిసిన ఒకవేళ తెలిస్తే మనం మార్చుకోవడంలో తప్పులేదు. అలాగే నాకు కొన్ని తెలిసిన విషయాల్లో నేను చాలా అయితే మార్చుకున్నాను. వండుకున్న వంట పాత్రల నుంచి తోముకున్న గిన్నెలు తోముకున్న సబ్బుల వరకు చాలా వరకు మార్చేశాను. నేను కుంకుడుకాయ రసంతో గిన్నెలు తోమడం స్టార్ట్ చేశాను. అలాగే డిష్ వాష్ కోసం నేను ఆ పీస్ కూడా వాడడం మానేశానండి. ఈ కొబ్బరి పీస్తో నేను చక్కగా పీసులు తయారు చేసి పెట్టుకుంటాను. ఒక నెల రోజులకి సరిపోయినంత చేసుకొని పెట్టుకొని అవే వాడుకుంటూ ఉంటాను. ఒక్కసారి వెళ్ళి తెచ్చుకుంటే బోల్డ్ అన్ని పీసులు అయిపోతే రూపాయి కూడా ఖర్చు ఉండదు. నాకైతే రూపాయి కూడా ఖర్చు అవ్వదు. నాకు టైం పాస్ కోసం నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే వీటన్నిటినీ కూడా ఇలా విడివిడిగా విడదీసేసేయాలి. ఇలా విడదీసేసి చూసారు కదా, చక్కగా విడదీసిన తర్వాత దీంట్లోంచి కొబ్బరి పొట్టు వస్తుంది. అదంతా కూడా చక్కగా మొక్కలకు కూడా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు తమ్నేల్లో చూసి మీరు అనుకున్నారేమో ఇది ఏంటి గారెల్లా ఉన్నాయి, చక్కగా ఈజీగా అయిపోతే దారంతో కట్టేసింది అమ్మాయి చుట్టు పెట్టేసి అని అనుకుంటున్నారు కదా. కానే కాదండి, చాలా కష్టం అసలు. అంటే ఎవరికి కష్టం అంటే మీరు ఆ ఇమేజ్లో చూసి ఆలోచన ఆలోచన పెట్టుకున్నారు కదా, అది చాలా ఈజీ అనుకుంటున్నారు, కానీ కాదండి. అది చేస్తేనే తెలుస్తుంది. కానీ ఫస్ట్ టైం మాత్రమే కొంచెం కష్టంగా ఉంటుంది. దాని ఐడియా ట్రిక్ తెలిసిపోతే మీరు రోజుకి ఎన్నైనా చేసుకోగలుగుతారు. మ్యాక్సిమం ఒక పీస్ వచ్చి ఒక వన్ వీక్ వాడేసి పడేసుకోవచ్చు. ఇది మట్టిలో కూడా బాగా ఈజీగా కలిసిపోతుంది. అది కూడా ఎక్కడ పడేస్తారు, మట్టిలో కలిపేయండి. మొక్కలు ఉన్నాయనుకోండి, మొక్కలు పెంచుకున్నారనుకోండి, ఆ మట్టి కొంచెం గొయ్యిలా తీసేసి దీన్ని శుభ్రంగా పీస్ కడిగేసి దేనికి దానికి తెంపేసి మట్టిలో కలిపేస్తే మట్టిలో కలిసిపోతుంది. అప్పుడు కూడా మనకు బాగానే యూజ్ అవుతుంది. ఇదంతా ఎందుకు జా చక్కగా చేత్తో పట్టేసుకొని గిన్నెలు తోమేస్తే అయిపోతుంది కదా, ఇవన్నీ ఎంతలా కష్టపడి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏంటి అన్న డౌట్ మీకు వచ్చి ఉంటుంది కొంతమందికి. అది కూడా నిజమేనండి. కానీ ఇలా పీస్ పట్టుకొని గిన్నెలు తోమడం వల్ల ఆ పీస్ అన్నది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊడిపోతుంది.
ఊడిపోయి గిన్నెలతో పాటు సింక్లోకి వెళ్ళిపోతాయి. సింకుల్లోకి వెళ్ళిపోయిందంటే సింక్ జామ్ అయిపోతుంది. అర్థమైంది కదా? అందుకే కష్టపడి ఇది చేసుకోవడం అనమాట. లేకపోతే చేత్తో ఇలా పట్టుకొని బయట గిన్నెలు తోముకున్న వాళ్ళకి, కింద అంటే రోడ్డు మీద కాలువ పక్కన కూర్చొని తోముకున్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. కానీ సింకుల్లో తోముకున్న వాళ్ళకి మాత్రం ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా ఏదో ఒక విధంగా చేసుకోవాలి. చేసుకుని నీట్గా వాడుకుంటే దానికి ఒక అందం, అర్థం. లేదనుకోండి పీస్ పీసు ఊడిపోయి సింక్లోకి వెళ్ళిపోయిందంటే సింక్ మొత్తం జామ్ అయిపోద్ది అనమాట. అయితే ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. కొంచెం ట్రై చేయండి, ఒక్కసారికే రాదు, ఒక్కటి ఒకటి రెండిటికి వచ్చేస్తుంది అనమాట. అయితే నేను ఇక్కడ ఒక రెండు మూడు మెథడ్స్ అయితే చూపిస్తాను, ఏది మీకు ఈజీగా ఉంటుంది. భలే ఉంది కదా చూడడానికి, ఏదో చిల్లి గారెలాగా, అచ్చు గారెలాగే ఉంది. ఇది చేయడం అంత ఈజీ ఏం కాదండి, కొంచెం కష్టమనే చెప్తున్నాను కదా, మీకేం భయపెట్టడానికి నేను చెప్పట్లేదు. కష్టం అంటే అమ్మో చెయ్యలేము అని అంత ఇది కాదండి, అంటే కొంచెం ట్రై చేస్తే ఆ షేప్ వస్తుంది. నేను ఫస్ట్ ఈ చాక్లెట్ లాగా ఉంది కదా, అదేం చేశానంటే బెండ్ చేసేసి దారం చుట్టేశాను, చాలా ఈజీగా అయిపోయింది. కానీ గిన్నెలు తోముకోవడానికి మనకి చేతికి ఆలు అనంటే అనుకూలంగా ఉండదన్నమాట. మ్యాక్సిమం ఒక బయట కొనుక్కున్న పీసుల్లా ఉంటే కొంచెం మనకి తోమేటప్పుడు తోమడానికి ఇంట్రెస్ట్ వస్తుంది, చేతికి కూడా పట్టు దొరుకుతుంది. అయితే నేను ఈ చిల్లి గారెలా ఉన్న ఈ డిష్ వాష్ కొబ్బరి పీస్తో ఎలా తయారు చేశాను అన్న చూపిస్తాను చూడండి. ఈ చేతిలోని ఒక కొబ్బరి చెప్పు పట్టుకున్నాను చూసారా, దాంతో తయారు చేయాలి. ఏదో చేతికి నుమ్మలు చుట్టేసి దారం చుట్టేస్తే రాలేదండి అది. చూడండి ఎలా చేశాను. ఫస్ట్ వచ్చి ఒక కొబ్బరి చెప్ప, అంటే మనం కొబ్బరికాయ కొడతాం కదా, ఆ చెప్ప ఉంటే తీసుకోవాలి. మీ దగ్గర ఏదైనా గిన్నె ఉన్నా పర్వాలేదు, కానీ కొంచెం లోతుగా ఉన్న గిన్నె లాంటిది ఉండాలి, ఎలాంటిది లేకపోతే ఒక వాటర్ బాటిల్ అడుగు భాగాన్ని కట్ చేసైనా కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మొత్తం పీస్ అంతా కూడా మనం ఏమి అసలు ఒక షేప్ తీయవసరం లేదు, ఏం షేపు తీయవసరం లేదు. దాంట్లో ఇలా పెట్టి ఇలా నొక్కడ నొక్కాలన్నమాట. అంటే గట్టిగా లోపలికి బాగా అడిచిపెట్టాలి. చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. మీకు ఏవైనా ఐడియాస్ తట్టాయి అనుకోండి, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. కానీ ఇది జీరో బడ్జెట్ అండి, రూపాయి కూడా ఖర్చు ఉండదు. మనకి నెలకి మనం ఎన్ని పీసులు కొంటాం, కా మహా అయితే ఒక ఐదు పీసులు కొంటాం. ఒక పీస్ వచ్చి పది రూపాయలు, ఐదు పీసులు ఐదు ఆరు పీసులు అయిపోతాయి మన నెలకి. అంటే ఒక అరవై రూపాయలు మనకి ఇక్కడ సేవ్ అవుతున్నాయి కదా, ఫ్రీ కాస్ట్, అసలు ఫ్రీ అనమాట. అసలు మనకి రూపాయి కూడా ఖర్చు అవ్వదు. కొంచెం వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు లేకపోతే టీవీ చూస్తున్నప్పుడు చేసుకుంటే మన హ్యాపీగా మన చేత్తో మనకి మంచిగా న్యాచురల్గా ఉండే డిష్ వాష్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది మనకి బాడీ స్క్రబ్బర్గా కూడా పనిచేస్తుంది. బాడీకి మనం వాడుతాం కదా పీసులు అవి, అవి కూడా మనం కొనుక్కో అవసరం లేదు. దీంతో చక్కగా బాడీ కూడా స్క్రబ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. కొబ్బరి పీసు ఒళ్ళు కూడా రుద్దుకోవడానికి పనిచేస్తుంది. అయితే ఇప్పుడు నేను దీంట్లో బాగా పెట్టి, అంటే మనకి ఏ సైజు కావాలి, మన చేతికి అనుకూలంగా ఉన్న సైజు, అంత ఎక్కువ దలసరిగా ఉన్నా కూడా మనం చేసుకోలేము, అంత పలచగా ఉన్నా కూడా మనం గిన్నెలు తోమడానికి అనుకూలంగా ఉండదు. అయితే మనకి సరిపోయేంత కొబ్బరి పీస్ అయితే చూసారు కదా, దీంట్లోకి ఒక పిచ్చుక గూడు పెడితే ఎలా ఏ విధంగా వస్తుందో ఆ విధంగా దాంట్లోకి అయితే అద్దేశాను అనమాట. అద్దిన తర్వాత ఒక కత్తెర తీసుకొని మధ్యలో ఒక కన్నంలాగా పెట్టుకోవాలి. ఇలా కన్నంలాగా పెట్టుకొని ఒక్కసారికి వచ్చేస్తుందండి. అంటే ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. దాని మధ్యలో కన్నం పెట్టి ఇలా కదపాలన్నమాట. కదిపి దాంట్లోనే మనం ఒక వేలు ఇలా పెట్టి చుట్టూ కింద అడుగు భాగం వరకు మన వేలు వెళ్ళేటట్టుగా తిప్పి ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తూ కింద నుంచి ఇలా తీయాలి. చూసారు కదా, మనం తాటి ముంజలు తినేటప్పుడు వేలుతో గుజ్జు ఎలా తీసుకొని తింటామో సేమ్ అదే మాదిరిగా ఇలా తీయాలన్నమాట. తీసిన తర్వాత దాన్ని అదే విధంగా షేప్ అలానే ఉంచాలి, ఏమాత్రం కదపకుండా ఉంచి ఒక సూది దారం తీసుకొని దాన్ని కుట్టుకోవాలి. అర్థమైందా? నేను మీకు అది కూడా చూపిస్తాను. ఒక పెద్ద సూది ఏదైనా ఉంటే దానికి ఒక నాలుగు పైళ్ళ దారాన్ని ఎక్కించుకొని ఇలా సెంటర్లోంచి సూది తీసి దాన్ని చుడుతూ ఉండాలన్నమాట చక్కగా నీట్గా. అప్పుడు చుడితే పీస్ అన్నది బయటికి రాకుండా ఉంటుంది. నా దగ్గర ఇక్కడ పెద్ద సూది లేదు, బట్టలు కుట్టిన చిన్న సూది ఉంటే దాంతో కుడుతున్నాను. మీ దగ్గర పెద్ద సూది ఉందనుకోండి, దారాన్ని దలసరిగా పెట్టుకున్నారనుకోండి రెండు నిమిషాల్లో అయిపోతుంది. చూస్తున్నారు కదా, మధ్యలోంచి తీసి దాన్ని మళ్ళీ ఇలాగా చుడుతున్నాను అనమాట. ఆ చుట్టడం వల్ల దానికి ఒక షేప్ వస్తుంది, ఆ పీస్ అంతా కూడా ఒక లెవెల్లో వస్తుంది. చాలా ఈజీ అండి చేసుకోవడం, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది. మన చేత్తో మనం ఇలా చేసుకొని దాన్ని యూజ్ చేసినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. లాస్ట్లో దారం అన్నది ముడివేసేసి ఈ బయటికి చిగుర్లు అన్నవి కనిపిస్తున్నాయి కదా, ఈ చిన్న చిన్నవి పైకి, అవి నీట్గా షేప్తో కత్తెరతో చక్కగా కట్ చేసుకోవాలి. దారం కట్ చేయకుండా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసుకుంటే ఒక షేప్ అంటే నీట్గా కనిపిస్తుంది, నీట్గా వస్తుంది అనమాట. ఇంకొకలాగా కూడా చేసుకోవచ్చు, అది కూడా మీకు చూపిస్తాను. అదైతే ఇంకా ఈజీ అండి, అసలు దీని అంత కష్టమే ఉండదు. అదైతే ఇంకా చాలా ఈజీ. అదైతే నేను ఇక్కడ ఆల్రెడీ రెండు చేసేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. దీనికన్నా బాగా వస్తుంది ఇంకొక మెథడ్, అదైతే ఇంకా ఈజీ, చూడండి అది కూడా.
ఇదేంటంటే కాలుమాలండి. పువ్వులకి చేత్తో కుట్టడం చాలామందికి రాక కాలుకి దారం పెట్టుకొని పువ్వులు కుడుతూ ఉంటాం. ఆఫ్కోర్స్ నాకు కూడా చేతిమాల రాదండి. ఎప్పుడు నేను కాలుకి దారం ఇలా చుట్టేసే కాలుమాలే కడతానమాట పువ్వులు. సేమ్ అలానే ఈ పీస్ కూడా. కానీ కా పువ్వులు కుట్టేటప్పుడు దారం యూజ్ చేస్తాం కదా, ఆ దారం దీనికి పనిచేయదండి ఇలా కుట్టేటప్పుడు. అంటే దలసరిగా ఉండాలి, లేదంటే దారం తెగిపోతుంది, షేప్ కరెక్ట్గా రాదు. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే, నా దగ్గర పెద్ద దారం లేదని చెప్పి పాత వెలస్టిక్ బట్టలది ఏదో ఉంటే వెలస్టిక్ అది వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి వెలస్టిక్ తీసుకుని కుట్టేస్తున్నాను అనమాట. ఏదైనా మనకి యూజ్ అవుతుంది కదా, ఎందుకు వేస్ట్గా పడేయడం అని చెప్పేసి దీన్ని పెట్టి ఇప్పుడు కాల్మాలు కుట్టేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మీరు నిమిషానికి ఎన్ని చేసుకోవచ్చో, నిమిషానికి ఒకటి చొప్పున ఎన్ని చేసుకోవచ్చో తెలుసా, చాలా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది. ఇందాక చూపించిన దానికన్నా ఇది చాలా ఈజీగా ఉంది. సూపర్గా వచ్చిందండి ఇదైతే మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. నాకు ఆ షేప్ కన్నా ఈ షేప్ నచ్చింది. చాలా ఈజీగా కూడా అయిపోయింది. ఇలా అయితే మనకి చాలా చేసుకోవచ్చు. ఎంత బాగుందో అసలు. లాస్ట్లో గట్టిగా ముడి వేసుకొని కట్ చేసేసుకొని నీట్గా సైడ్లు కట్ చేసుకుంటే చూడండి ఎంత బాగుంటుందో లుక్ అసలు. దీని ఇందాక చెప్పిన దాని మీద ఇది బాగుంది కదా. ఫస్ట్ ఇది ఎందుకు చెప్పలేదా అని మీకు డౌట్ రావచ్చు. నాకు అది చేసిన తర్వాత దీని ఐడియా వచ్చింది, అందుకే ఫస్ట్ అది షూట్ చేశాను, తర్వాత ఇది షూట్ చేశాను. మనకి ఏదైనా చేస్తూ ఉంటుండగానే కదా ఐడియాస్ వస్తాయి. సో ఫస్ట్ అయితే నాకు అదే ఐడియా వచ్చింది, దాని తర్వాత ఇది ఎందుకు చేయకూడదు అనిపించింది. కానీ సూపర్ ఎక్సలెంట్గా వచ్చిందండి అసలు. జీరో కాస్ట్ అసలు, నాకు రూపాయి కూడా ఖర్చు లేకుండా హ్యాపీగా డిష్ వాష్లు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి. మీరు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.